విద్యా హక్కు చట్టంలో భాగంగా ఈ సంవత్సరం సుమారు 50,000 మంది విద్యార్థులకు ప్రైవేటు పాఠశాలలో అడ్మిషన్లను కల్పిస్తున్నామని KGBV సెక్రటరీ డి మధుసూదన్ రావు తెలిపారు. ఆయన నెల్లూరు డిఈఓ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024-2025 సంవత్సరంలో ప్రతి ప్రైవేటు పాఠశాలలో 25% సీట్లు పేద విద్యార్థులకు కేటాయించాలని తెలిపారు. అలాగే ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్షలకు అత్యంత కట్టుదిట్టమైన చర్యలు చేపట్టామన్నారు. విద్యార్థులు నిర్ణీత సమయంలో పరీక్ష కేంద్రానికి చేరుకోలేక ఆలస్యమైన సరైన కారణం చూపితే పరీక్షలకు అనుమతిస్తామని అన్నారు. ఈ సంవత్సరం 32,834 మంది ఈ సంవత్సరం పబ్లిక్ పరీక్షలకు హాజరవుతున్నారన్నారు.
2024-2025 విద్యా సంవత్సరంకి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ పాఠశాలల్లో విద్యా హక్కు చట్టం అమలులో భాగంగా అన్ని ప్రైవేట్ పాఠశాలల్లో 25% ఆఫ్ సీట్స్ ప్రతి పాఠశాలలోనూ కూడా socially disadvantaged groups, economically disadvantaged groups, అంతేకాకుండా neglected ones, orphans, semi orphans, తర్వాత ఎస్సీస్, ఎస్టీస్, బీసీ, మైనారిటీలు వీళ్ళందరికీ కూడా విద్యా హక్కు చట్టం కింద 2024-25 సంవత్సరంలో అడ్మిషన్లు ఇవ్వడం కోసం విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఫిబ్రవరి 9న నోటిఫికేషన్ జారీ చేశాం. రాష్ట్రంలో సుమారు 10,000 ప్రైవేట్ పాఠశాలలు ఈ ఏడాది అడ్మిషన్ల కోసం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయడం అనేటువంటిది జరిగింది. కాకపోతే విద్యార్థులు మార్చ్ 5వ తారీఖు నుంచి మార్చి 25వ తారీఖు వరకు, అంటే 3 వీక్స్ టైం ఇచ్చాం, 21 రోజులు టైం ఇచ్చాం. 21 రోజుల్లో విద్యార్థులు csc.ap.gov.in వెబ్సైట్లో అప్లై చేసుకోవడానికి 5వ తారీఖు నుంచి అప్లికేషన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. కాకుండా విద్యార్థులు నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అలా కాకుండా సంబంధిత విలేజ్ అండ్ వార్డ్ సెక్రటరీకి వెళ్ళి అక్కడి నుంచి కూడా అప్లై చేసుకోవడానికి సౌకర్యం కల్పించడం అనేటువంటి జరిగింది. ఇకపోతే ఈ ఏడాది విద్యా హక్కు చట్టం అమలులో భాగంగా 50,000 మంది కంటే ఎక్కువ మంది విద్యార్థులకు ప్రైవేట్ పాఠశాలలో అడ్మిషన్లు ఇవ్వాలని చెప్పేసి విద్యాశాఖ ఆలోచించడం జరుగుతుంది. దీనికోసం గాను అన్ని ముందస్తు చర్యలు చేపట్టడం అనేటువంటిది జరిగింది. దీనికి ఉన్నటువంటి ఒకే ఒక అర్హత ఏంటంటే, ఇక్కడ మనకి 4 కైండ్స్ ఆఫ్ సిలబస్ ఫాలో అవుతున్నటువంటి స్కూల్స్ ఉన్నాయి. ఒకటి స్టేట్ సిలబస్ ఫాలో అవుతున్నటువంటి పాఠశాలలు, 2 సిబిఎస్ఈ సిలబస్ ఫాలో అవుతున్నటువంటి పాఠశాలలు, 3 ఐబీ సిలబస్ ఫాలో అవుతున్నటువంటి పాఠశాలలు, 4 ఐసిఎస్సి సిలబస్ ఫాలో అవుతున్నటువంటి పాఠశాలలు. ఈ 4 సిలబస్ ఫాలో అవుతున్నటువంటి పాఠశాలల్లో కూడా మనం అడ్మిషన్స్ ఇస్తాం. ఇక్కడ విద్యార్థులు సిబిఎస్ఈ సిలబస్ తర్వాత ఐసిఎస్ఈ సిలబస్ ఫాలో అవుతున్నటువంటి పాఠశాలల్లో అప్లై చేసుకోవాలనుకుంటే ఉన్నటువంటి ఒకే ఒక అర్హత ఏంటంటే 5 సంవత్సరాలు నిండి ఉండాలి. అది కూడా ఎప్పటికంటే 1/4/2024 నాటికి 5 సంవత్సరాలు నిండి ఉండాలి. తర్వాత స్టేట్ సిలబస్, అదేవిధంగా మరి స్టేట్ సిలబస్ ఫాలో అవుతున్నటువంటి పాఠశాలన్నీ కూడా 1/6/2024 నాటికి 5 సంవత్సరాలు నిండి ఉండాలి. ఇకపోతే ఇన్కమ్ సంబంధించి తల్లిదండ్రుల యొక్క ఆదాయము గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1,20,000 దాటకుండా ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో అయితే 1,44,000 దాటకుండా ఉండాలి. అది సర్టిఫికేటు సంబంధిత తహసీల్దారు ఇష్యూ చేసినటువంటి సర్టిఫికేట్ కానీ, లేకపోతే మన విలేజ్ అండ్ వార్డు సెక్రటరీలు జారీ చేస్తున్నటువంటి సర్టిఫికేట్ కానీ వ్యాలిడ్గా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఏ ఒక్కటైనా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నిర్దేశించినట్టు ఏ ఒక్కటైనా ఆధార్ కావచ్చు, లేకపోతే రేషన్ కార్డు కావచ్చు, లేకపోతే స్కూల్ చదువుతున్నటువంటి సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, ఇట్లాంటివి గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి ఏదైనా ఎవిడెన్స్ తోటి మనకి అప్లికేషన్ అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేటు పాఠశాలల్లోనూ ఈ యొక్క అడ్మిషన్లో ఇవ్వడం కోసం మనం చర్యలు తీసుకుంటా ఉన్నాం. మన రాష్ట్రంలో ఈ విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయడం కోసం మనం 2022-23 సంవత్సరంలో మొదటిసారి మనం స్టార్ట్ చేసుకున్నాం. ఫస్ట్ ఇయర్ 1974 మందికి అడ్మిషన్లు ఇచ్చాం. రెండో ఏడాది 2023-24 సంవత్సరంలో 18,777 మంది విద్యార్థులు అడ్మిషన్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ ఏడాది 50,000 పైచీలకు అడ్మిషన్లు ఇవ్వడానికి చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పటికే మా జిల్లా విద్యాశాఖ అధికారులకు, ఉప విద్యాశాఖ అధికారులకు, మండల విద్యాశాఖ అధికారులకు, ప్రధాన ఉపాధ్యాయులందరూ కూడా చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులు, ప్రతి విద్యార్థి, అదేవిధంగా ప్రతి ఉపాధ్యాయులు కూడా ఎక్కువ మందిని విద్యార్థులను జాయిన్ చేసేదానికి చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా కోరడం జరుగుతుంది. 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి పబ్లిక్ పరీక్షలు నిర్వహించడం కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. మన జిల్లాలో నేను నెల్లూరు జిల్లాకు స్టేట్ లెవెల్ అబ్జర్వర్గా రావడం జరిగింది. మన జిల్లాలో మొత్తంగా విద్యార్థులు ఆల్ టుగెదర్ అంటే రెగ్యులరు తర్వాత వన్స్ ఫెయిల్డ్ స్టూడెంట్స్ కలుపుకుని 32,834 మంది విద్యార్థులు హాజరవుతున్నారు ఈ ఏడాది పరీక్షల కోసం. ఇందులో బాయ్స్ 14,089, గర్ల్స్ ఏమో 14,025, ఆల్ టుగెదర్ కలిసి మనకి 32,000 మంది హాజరవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ సెంటర్ల కోసం మనకి ప్రతి సెంటర్కి 176 సెంటర్లకు 176 మంది చీఫ్ సూపరింటెండెంట్ని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. 176 మంది డిపార్ట్మెంట్ల ఆఫీసర్లని అపాయింట్ చేయడం జరిగింది. ప్రతి సెంటర్కి కూడా 11 మంది చొప్పున ఇన్విజిలేటర్స్ని కూడా అపాయింట్మెంట్ చేయడం అనేటువంటి జరిగింది. ఇప్పటికే మరి చీఫ్ సూపరింటెండెంట్లకు తర్వాత డిపార్ట్మెంటల్ ఆఫీసర్లకు శిక్షణా కార్యక్రమాలు 3 డివిజన్లో 3 రోజుల్లో కండక్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. జిల్లాలో మొత్తం 14 సమస్యాత్మక పరీక్షా కేంద్రాలని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 14 సమస్యాత్మక పరీక్షా కేంద్రాల్లో కూడా టీవీలు పెట్టి సీసీటీవీ పర్యవేక్షణలో ఎగ్జామ్స్ నిర్వహించడానికి కూడా చర్యలు తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఇకపోతే ఎగ్జామినేషన్ కండక్ట్ చేసేటువంటి విధానంలో మరి మనకున్నటువంటి అనుభవాల రీత్యా ప్రతి పరీక్షా కేంద్రం దగ్గర 144 సెక్షన్ ప్రామల్గేట్ చేయడం జరుగుతుంది. ప్రతి పరీక్షా కేంద్రం దగ్గర కూడా 100 మీటర్ రేడియస్ వరకు ఉన్నటువంటి షాపులు ఏమైతే ఉన్నాయో జెరాక్స్ షాపులు కూడా క్లోజ్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ప్రతి పరీక్షా కేంద్రంలో కూడా పోలీస్ బందోబస్తును పెట్టి మనం పరీక్షలు నిర్వహించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. పోతే కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ మరి మన జిల్లాకు రావడం, మన జిల్లాకు వచ్చిన తర్వాత మరలా పరీక్షా కేంద్రాలకు తరలించడం కోసం 18 రూట్లని ఏర్పాటు చేయడం జరిగింది. రూట్ ఆఫీసర్ల ద్వారా 18 రూట్ ఆఫీసర్ల ద్వారా పరీక్షా కేంద్రాలకి కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ కూడా తరలించడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే లాస్ట్ ఇయర్ జరిగినటువంటి అనుభవాల రీత్యా ఈ ఏడాది మాస్ కాపీయింగ్ జరగకుండా ఉండడం కోసం, మాస్ కాపీయింగ్ని కంట్రోల్ చేయడం కోసం చాలా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేటువంటి జరిగింది. క్వశ్చన్ పేపర్లో గతానికి ఈ ఏడాదికి ఉన్నటువంటి ఒక మార్పు ఏంటంటే, ముఖ్యంగా క్వశ్చన్ పేపర్లో QR కోడ్ని ఎనేబుల్ చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద ఏ మూల నుంచి ఒక క్వశ్చన్ పేపర్ బయటకు వచ్చినప్పటికీ కూడా ఆ క్వశ్చన్ పేపర్ మీద ఉన్నటువంటి QR కోడ్ని కనుక స్కాన్ చేసినట్లయితే ఆ పేపరు ఏ జిల్లా నుంచి వచ్చింది, ఏ మండలం నుంచి వచ్చింది, ఏ పాఠశాల నుంచి వచ్చింది, ఆ పేపర్ ఏ విద్యార్థికి సంబంధించినటువంటిది అనేటువంటి పూర్తి వివరాలు తెలిసిపోతే దాన్ని బట్టి సంబంధిత ఇన్విజిలేటర్ల పైన, సంబంధిత చీఫ్ సూపరింటెండెంట్స్ పైన, సంబంధిత డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ పైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎగ్జామినేషన్స్ డ్యూటీలో ఎవరైతే డ్యూటీకి ఇన్విజిలేటర్గా మేము నియమిస్తున్నామో వారందరూ కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత చీఫ్ సూపరింటెండెంట్ కానీ, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ కానీ, ఇన్విజిలేటర్ కానీ ఏ ఒక్కరు కూడా పరీక్షా కేంద్రంలోకి మొబైల్ తీసుకుని రావడానికి వీల్లేదు. ఆర్డర్స్, గవర్నమెంట్ ఆర్డర్స్ చాలా క్లియర్గా ఉండడం అనేటువంటిది జరిగింది. ఇకపోతే పరీక్షలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎక్కడా ఎటువంటి అవకతవకలు లేకుండా పరీక్షలు నిర్వహించడం కోసం అన్ని ఏర్పాట్లు జరిగింది. ఇది డిపార్ట్మెంట్ సైడ్గా ఒక వంతు. రెండవ సైడు మరి పరీక్షలు ఇంకా మనకి ఒక 15 రోజుల్లో మనం స్టార్ట్ చేసుకోబోతున్నాం కాబట్టి ఉపాధ్యాయులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటివరకు చాలా కష్టపడ్డారు, బాగా చదివించారు.
ఈ 15 రోజులు కూడా ఇదే స్ఫూర్తితోటి విద్యార్థుల్ని ప్రిపేర్ చేయాలని, సిద్ధం చేయాలని చెప్పేసి ఉపాధ్యాయులు కూడా నా విజ్ఞప్తి చేస్తున్నాను. విద్యార్థులు కూడా మరి మాస్ కాపింగ్ జరిగేదానికి అవకాశం లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఎవరైతే కష్టపడి బాగా చదువుకుని రాస్తారో వాళ్ళు మాత్రమే పాస్ అవుతారు, వాళ్ళు మాత్రమే మంచి మార్కులు పొందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ స్వశక్తిని నమ్ముకుని మంచిగా చదువుకుని పరీక్షలు బాగా రాసి అందరూ కూడా మంచి ఉత్తీర్ణత సాధించే దిశగా ప్రణాళికలు రూపొందించుకోవాలని విద్యార్థులు కూడా మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ టైమింగ్ పరీక్ష హాల్లోకి యాక్చువల్గా మాకు 9:30కి పేపర్ ఎగ్జాక్ట్గా స్టార్ట్ అవుతుంది. కానీ గంట ముందు నుంచే అంటే 8:30 నుంచే విద్యార్థుల్ని పరీక్షా కేంద్రంలోకి అనుమతించడం అనేటువంటిది జరుగుతుంది 8:30కి. తర్వాత లాస్ట్ టైం మాకు 1 మినిట్ ఆలస్యమైన అనేటువంటి నిబంధన మీద కొంచెం సందిగ్ధత ఉంది. 1 మినిట్ ఆలస్యమైనా అనుమతిస్తాము, కానీ ఆలస్యానికి వ్యాలిడ్ రీజన్ ఉండాలి. వ్యాలిడ్ రీజన్ లేకుండా అరగంట లేటు, పావు గంట లేటు అనేటువంటిది కాదు. 1 మినిట్ 2 మినిట్ లేట్ అయినా అనుమతిస్తాం, కానీ సంబంధిత సరైనటువంటి వ్యాలిడ్ రీజన్ ఉండాలి. ఆ వ్యాలిడ్ రీజన్ ఉంటే చీఫ్ సూపరింటెండెంట్ సాటిస్ఫై అయితే ఆ విధంగా చేస్తాం. మినిట్ 1 మినిట్ డిలే అయిందనే కారణం చేత ఏ విద్యార్థిని కూడా పరీక్షకి రాయనివ్వకుండా చేయం. ఏ ఎగ్జామ్ అయినా సరే ఖచ్చితంగా ఎగ్జామినేషన్ టైం ఏదైతే ఉందో అంతవరకు ఎగ్జామ్ హాల్లో పూర్తిగా ఉండాల్సింది.